గ్లోబల్ రేంజ్ లో బజ్ క్రియేట్ చేస్తున్న movie hash tag double A twenty two. Allu Arjun Atlee combination లో తెరకెక్కుతున్న ఈ సినిమా మీద ఇప్పటికే భారీ అంచనాలు ఉన్నాయి. ఇప్పుడు ఈ అంచనాల్ని డబుల్ చేసే రేంజ్ లో అప్డేట్ ఇచ్చేశారు దర్శకుడు Atlee. పుష్ప టూతో ఇండియన్ సినిమా రికార్డుల్ని తిరగరాసిన Allu Arjun నెక్స్ట్ మూవీతో అంతకు మించిన సక్సెస్ ను టార్గెట్ చేస్తున్నారు. అందుకే కొంచెం టైం తీసుకుని మరీ Atlee సినిమాను పట్టాలెక్కించే పనిలో ఉన్నారు. ఇప్పటికే అఫీషియల్ గా అనౌన్స్ అయిన ఈ ప్రాజెక్ట్ కు సంబంధించిన ప్రీ ప్రొడక్షన్ పనులు కూడా జెట్ స్పీడ్ తో జరుగుతున్నాయి. లేటెస్ట్ గా ఈ సినిమా గురించి ఇంట్రెస్టింగ్ విషయాలు రివీల్ చేశారు దర్శకుడు Atlee. ఇండియాలోనే మోస్ట్ ఎక్స్పెన్సివ్ ఫిలిం గా త్రిబుల్ ఏ ట్వంటీ టూను తీసుకొస్తున్నారని చెప్పారు. అయితే ఇంకా బడ్జెట్ లెక్కలు వెల్లడించలేదు. కానీ అన్నింటికన్నా ఇదే భారీ సినిమా అనే విషయంలో మాత్రం అనుమానమే లేదన్నారు Atlee. Triple A twenty two parallel world నేపథ్యంలో తెరకెక్కుతోందన్న ప్రచారం ఎప్పటి నుంచో ఉంది. అయితే రీసెంట్ గా రిలీజ్ అయిన దీపికా పదుకొనే టీజర్ చూస్తే అది నిజమే అనిపిస్తుంది. ఇప్పుడు Atlee కూడా ఈ సినిమా కోసం కొత్త టెక్నాలజీలు పరిచయం చేస్తున్నామని చెప్పడంతో ఫ్యాంటసీ కాన్సెప్ట్ ఉంటుందని కన్ఫర్మ్ అయిపోయింది. ఈ భారీ సినిమాలో బన్నీ త్రిపాత్రాభినయం చేస్తున్నారని, ముగ్గురు అందాల భామలు బన్నీకి జోడీగా కనిపించబోతున్నారన్న వార్తలు కూడా చాలా రోజులుగా వినిపిస్తున్నాయి. అయితే ఈ విషయంలో అఫీషియల్ క్లారిటీ మాత్రం ఇంతవరకు రాలేదు.